నమస్తే, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నా పేరు శ్రీకాంత్ శర్మ. ayodhyalosriramanavami బాలరాముడి విగ్రహం ఏర్పాటు జరిగిన తర్వాత ఈ 2024వ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి sriramanavami పర్వదినము అత్యంత ప్రత్యేకమైనటువంటి sriramanavamiగా గుర్తించడం అనేటువంటిది జరిగింది. ఏంటా ప్రత్యేకత? ఆ విషయాలని కూడా ఇప్పుడు చర్చించుకుందాం. sriramanavami పర్వదినం వేడుకలకు భవ్య రామ మందిరము ముస్తాబవుతోంది. ఈ వేడుకలను చూసేందుకు ayodhyaకు లక్షలాది మంది తరలి వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. 500 ఏళ్ల తర్వాత రాముడి జయంతి ఉత్సవాలను ఇక్కడ ఘనంగా నిర్వహించేందుకు ayodhya సిద్ధమవుతోంది. ramlalla విగ్రహానికి ప్రత్యేకమైనటువంటి వస్త్రాలతో పాటు వేల క్వింటాల పూలతో ayodhya నగరం అంతా అలంకరించనున్నారు. ayodhya నగరము వ్యాప్తంగా 100కు పైగా ఎల్ఈడి స్క్రీన్లను సిద్ధం చేస్తున్నారు. మరోవైపు sriramanavami రోజున ayodhyalో అపూర్వ ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. బాలరాముడు నుదుటిపై సూర్యకిరణాలు తాకేలా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. బాలరాముడికి suryatilakam ఏర్పాట్లపై ఏప్రిల్ 3వ తేదీ మధ్యాహ్నము రిహార్సల్స్ కూడా ఆలయ కమిటీ పూర్తి చేసింది. రిహార్సల్స్ సమయంలో సూర్యకిరణాలు రాముడు నుదుటిని ముద్దాడాయి. sriramanavami అయిన ఏప్రిల్ 17వ తేదీన ayodhya నగరము సుందరంగా ముస్తాబు కానుంది. అన్ని రోజుల్లో కంటే కూడా sriramanavami రోజున ayodhyaకి భక్తకోటి పోటెత్తబోతోంది. ఎందుకంటే ఆ పర్వదినాన రాముడి కళ్యాణంతో పాటుగా ఈ అద్భుతమైనటువంటి ఆవిష్కృతం కూడా జరగబోతుండడమే. మూల విరాటు నుదుటిని సూర్యభగవానుడు ముద్దాడేటువంటి దివ్య సందర్భము ఇది. ayodhya బాలరాముడి గుడి శతాబ్దాలుగా చెక్కు చెదరకుండా ప్రాచీన దేవాలయాల శైలిలో రూపొందినటువంటి కట్టడం. వెయ్యేళ్లు వర్ధిల్లేలా తీవ్రమైనటువంటి భూకంపాలు వచ్చినా కానీ తట్టుకొని నిలబడేట్టుగా పటుత్వమైనటువంటి నిర్మాణము చేపట్టడం జరిగింది. ఇందులో ఎన్నో ప్రత్యేకతలు, అందులో ఇది suryatilakam. మహాకాళేశ్వర మందిరంలో భస్మంతో అభిషేకం చేసినట్లుగా, బృందావనంలో జన్మాష్టమి రోజున చిన్ని కృష్ణయ్యకు పంచామృతంతో అభిషేకం చేసినట్టుగా ayodhyalో sriramanavami రోజున సూర్యకిరణ అభిషేకం జరగబోతోంది. శ్రీకాకుళం జిల్లా అరసవిల్లి సూర్యభగవానుడి గర్భగుడిలోని సూర్యభగవానుడికి ఆ మూల విరాట్టు పాదాలకి ఏటా 2 సార్లు సూర్యకిరణాలు స్పృశిస్తూ ఉంటాయి. ఇది సహజ సిద్ధమైనటువంటి ఏర్పాటు. అదేవిధంగా ayodhya రాముడి నుదుటిని ముద్దాడబోతున్నాడు భానుమూర్తి.
సరిగ్గా మిట్ట మధ్యాహ్నం భానుడు నడినెత్తి మీదకు వచ్చి రాగానే సూర్యకిరణాలన్నింటినీ ఒడిసిపట్టి నేరుగా మూల విరాట్టు నుదుటిని స్పృశించేలా ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేయడము ఇక్కడ జరిగింది. అయితే sriramanavami ప్రతి సంవత్సరము ఒకే రకంగా ప్రసరించవు కనుక విగ్రహం నుదుటిపైన suryatilakam యొక్క స్థానము మారేటువంటి అవకాశం ఉంటుంది. ఇది సమస్య. ఈ సమస్యను అధిగమించడము చాలా పెద్ద సవాల్. 19 ఏళ్లకు ఒకసారి మాత్రమే కలిసే సూర్య చంద్రుల రాశుల తిథుల ఆధారంగా సూర్యుడి గమనంలో వచ్చేటువంటి మార్పులని అధ్యయనం చేస్తూ దానికి అనుగుణంగా కిరణాల్ని అనుసరిస్తూ అధునాతన కటకాలు, అద్దాలు, గేర్ బాక్సులు, గొట్టాలను వాడడం జరిగింది. ఉక్కు, ఇనుము వాడకుండా, విద్యుత్ అవసరం లేకుండా రూపొందినటువంటి పర్ఫెక్ట్ ఆక్టిపో మెకానికల్ సిస్టమ్ ఇది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ సహకారంతో సెంట్రల్ బిల్డింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అంటే CBRI ప్రత్యేకమైనటువంటి ఈ టెక్నాలజీని రూపొందించడం జరిగింది. ఏటా sriramanavami పర్వదినాన మధ్యాహ్నం 12 గంటలకు మొదలయ్యే ఈ ప్రక్రియ గరిష్టంగా 6 నిమిషాల పాటు కొనసాగుతుంది. ఈ అద్భుతమైనటువంటి ఈ కార్యాచరణను, ఈ ఆవిష్కృతాన్ని ఆవేశేతు హిమాచలంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలాంటి అద్భుతమైనటువంటి ఘట్టం చూడడం అనేటువంటిది నిజంగా మన పూర్వజన్మ సుకృతమే. 500 ఏళ్ల తర్వాత రాముడి విగ్రహం ప్రతిష్టాపన కావడము, అది కూడా ఒక అద్భుతమైనటువంటి ఆవిష్కరణకు నోచుకోవడము, అలాంటి ఆవిష్కరణను మన తరం వారము ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చూడటం అనేటువంటిది కూడా మన పూర్వజన్మ సుకృతమే. ఈ అద్భుతమైనటువంటి ఈ ఆవిష్కరణ కోసం మనమందరం కూడా వేచి చూద్దాం. ayodhya నగరంలో sriramanavami ఉత్సవాలతో పాటు దేశవ్యాప్తంగా sriramanavami ఉత్సవాలను ఘనంగా జరుపుకుందాం. ఎందుకంటే ఈ sriramanavami పర్వదినము మనకందరికీ ప్రత్యేకమైనటువంటి పర్వదినం. jaisriram.